తెలుగు పద్యం చదువుకుందాం, నేర్చుకుందాం అనుకునే అభిరుచి గల ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం అనే కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మొకటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు మనం చూద్దాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. కర్మమధికమైన గడచిపోవగరాదు ధర్మరాజు దెచ్చి తగని చోట, కంకుభట్టు చేసే గటకటా దైవంబు విశ్వదాభిరామ వినురవేమా. కర్మమధికమైన గడచిపోవగరాదు ధర్మరాజు దెచ్చి తగని చోట, కంకుభట్టు చేసే కటకటా దైవంబు విశ్వదాభిరామ వినురవేమా. కర్మమధికమైన గడచిపోవగరాదు ధర్మరాజు దెచ్చి తగని చోట, కంకుభట్టు చేసే గటకటా దైవంబు విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క తాత్పర్యం అనగా భావం యథాతథంగా మీకోసం. ఈ ప్రపంచంలో కర్మాన్ని ఎవ్వరూ కూడా దాటలేరు. దైవము రాజైనటువంటి ధర్మరాజునే విరాటరాజు వద్ద కంకుభట్టు వేషంలో కూర్చోబెట్టాడు. అంటే కంకుభట్టు వేషాన్ని ధరింపచేశాడు. దీనిని బట్టి విధి బలవత్తరము అని మనం గ్రహించాలి. ఇదే ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని భావాన్ని ఈనాటి ఆధునిక సమాజానికి వర్తింపచేసుకుని కొద్దిగా విశ్లేషించుకుందాం. ఈ ప్రపంచంలో గత జన్మ కర్మఫలం ఎవరూ తప్పించుకోలేరు. ప్రతి మనిషి, ప్రతి ప్రాణి గత జన్మలో తాను చేసినటువంటి కర్మఫలాన్ని బట్టి ప్రస్తుత జన్మలోకి వస్తాడు. ఎంతటి ఉన్నత స్థితిలో ఉన్నా, ఎంతటి ధనవంతుడైనా, దేశాన్ని ఏలే రాజుగారు దగ్గర నుంచి పేదవాడి వరకు కూడా గత జన్మ కర్మఫలం అనుభవించి తీరాల్సిందే. పాండవులలో అగ్రజుడు, ఏనాడు అబద్ధం ఆడనివాడు, అనుక్షణం ధర్మాన్ని అనుసరించినవాడు, ఆచరించినవాడు అయిన ధర్మరాజు వంటి ఉత్తముణ్ణి కూడా ఆ భగవంతుడు అజ్ఞాతవాసంలో విరాటరాజు కొలువులో కేవలం పాచికలు ఆడుతూ రాజును ఆనందింపచేసే ఒక చిన్న ఉద్యోగంలో బంటు వేషాన్ని ధరింపచేశాడు.
అంతటి మహారాజుకే గత జన్మ పాపకర్మ ఫలం అనుభవించడం తప్పలేదు. కాలం కర్మం కలిసి రాకపోతే తాడే పామై కరుస్తుంది అంటారు పెద్దలు. జంతువులకి ఆలోచనా శక్తి ఉండదు, మరి మనుషులకి చక్కని ఆలోచనా పటిమ ఉంటుంది. ఎన్నో లక్షల కోట్ల జన్మలు ఎత్తితే గాని మానవ జన్మ లభించడం ఎంతో దుర్లభం అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అటువంటి చక్కని మానవ జీవితం మనకి లభించినప్పుడు బాల్యం నుంచి మంచి అలవాట్లు చేసుకుని ఉత్తమమైన గ్రంథాలను చదివి మంచి మంచి విషయాలను గురువుల నుంచి ఉపాధ్యాయుల నుంచి గ్రహించి ఆచరించి మనకు చేతనైన మంచి పనులు చేయడం వలన రాబోయే జన్మ కూడా మంచి జన్మ పొందే అవకాశం ఉంటుంది. దానికి ఎంతో పెద్ద పెద్ద కార్యక్రమాలు కార్యాలు చేయాల్సిన అవసరం లేదు. మనం బ్రతికినంతకాలం నిజాయితీగా బ్రతకడం, కష్టపడి సంపాదించుకుని రేపటి కోసం అవసరమైనంత పొదుపు చేసుకుని ఆకలితో ఉన్నవాడికి మనకు చేతనైనంత దానం చేసుకుని నిస్సహాయులకు మనం చేయగలిగినటువంటి సహాయం చేసి ఖాళీ సమయం దొరికినప్పుడు ఆ భగవంతుని మనసారా ప్రార్థించుకుంటే మన వంతు కృషి మనం చేసినట్లే. అయితే తెల్లారి లేస్తే తన ఉనికిని చాటుకోవడానికి అన్యాయాలు అక్రమాలు చేసి అనుక్షణం పేదవారిని హింసించి వారికి చేయాల్సినటువంటి సహాయ సహకారాలు కూడా చేయకుండా, కనీసం తాను చేస్తున్నటువంటి వృత్తికి న్యాయం కూడా చేయకుండా రాక్షస మనస్తత్వంతో లంచగొండితనంతో ప్రవర్తిస్తున్నటువంటి అధికారులను, అనధికారులను, ప్రజాప్రతినిధులను మన నిత్య జీవితంలో మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళలో ఎంతోమంది చెరసాల పాలవడం కూడా మనం గమనిస్తూనే ఉన్నాం. వారి చర్యల ప్రభావం మనం అనుభవిస్తూనే ఉన్నాం. నిజానికి ఇదంతా కర్మఫలమే. యథా రాజా తథా ప్రజ అన్నారు. అందుకే ఉత్తమమైన రాజు ఉంటే ఆ రాజ్యం ఉత్తమ రాజ్యంగా ఉంటుంది. అలాంటి పేరు కేవలం శ్రీరాముడు మాత్రమే సంపాదించగలిగాడు. రాముడు 11,000 సంవత్సరాలు పాలించిన కాలమంతా కూడా రామరాజ్యం అని ప్రసిద్ధి పొందింది. మనిషి బ్రతికితే అంత ఉత్తమంగా అంత చక్కగా బ్రతకాలి. కాబట్టి ప్రతి వ్యక్తి తన పరిధిలో తాను చేయవలసిన కర్మలన్నీ తాను నేర్చుకున్న ధర్మం ప్రకారం ఆచరించిన నాడు రాబోయే జన్మలో మంచి జన్మ పొందే అవకాశం ఉంటుంది అని మనం అందరం గ్రహించి తీరాలి. అర్థమైంది కదా? కార్యక్రమాన్ని ముగించే ముందు పద్యము భావము మరొక్కసారి. కర్మమధికమైన గడచిపోవగరాదు ధర్మరాజు దెచ్చి దగని చోట, కంకుభట్టు చేసే గటకటా దైవంబు విశ్వదాభిరామ వినురవేమా.
ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా: ఈ ప్రపంచంలో ఏ ప్రాణి, ఏ జీవి, ఏ మనిషి కర్మాన్ని ఎవ్వరూ దాటజాలరు. దైవం రాజైనటువంటి ధర్మరాజునే విరాటరాజు వద్ద కంకుభట్టు వేషాన్ని ధరింపచేశాడు. అలాగే విధి చేతిలో మనమందరం బందీలం. విధి బలవత్తరమైనది అని గ్రహించమని ఈ పద్యం యొక్క భావం. కాబట్టి రాజు బంటు కావచ్చు, బంటు రాజు కావచ్చు. ఏ నిమిషానికి ఏం జరుగుతుందో మనం ఏమీ చెప్పలేము. అందువలన ప్రతి ఒక్కళ్ళు కూడా సాధ్యమైనంత వరకు మంచి మనసుతో తన కర్మలను ఆచరిస్తూ పోతే ఆ భగవంతుని యొక్క కృపకు కొంతవరకైనా మనం పాత్రులం అవుతాం. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. ఈ పద్యాన్ని, భావాన్ని కంఠస్థపట్టి చక్కగా నిజ జీవితంలో మంచి కార్యాలను చేస్తూ మంచి పేరు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి వేమన పద్యంతో కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.